నన్ను కొట్టినాడు ఆయన. తప్పులే నేరం లేదు సార్.
ఎమ్మెల్యే గారికి కానీ మేము పదే పదే
ఇంకా సీఐ వచ్చి
స్టేషన్ పోతే వల్గర్గా తెలుగుదేశం వల్లనే ఆయన టార్గెట్ పెట్టారు.
ఇరవై ఐదు లక్షలు పెట్టి
సార్ ఆరోగ్యం బాగాలేదు.
సీఐ చేస్తున్నటువంటి దుర్మార్గం.
ఇటువంటి సిఐని TDP ని భూస్థాపితం.
నిన్నటి రాత్రి బుక్కరాయ సముద్రం పోలీస్ స్టేషన్కి మా తెలుగుదేశం తెలుగుదేశం బుక్కరాయ సముద్రం పంచాయతీకి సంబంధించిన ఒక తెలుగుదేశం కార్యకర్త రామన్న రామన్న మరియు లింగమయ్య పోలీస్ స్టేషన్కి పోవడం జరిగింది. ఒక పని పైన పోతే సిఐ గారు నిర్దాక్షిణంగా ఆయన్ని రామన్నని కొట్టి మరి అతను లింగమయ్యని కానీ దుర్భాషలాడి బయటికి పంపించడం జరిగింది. న్యాయం జరుగుతుందని చెప్పి స్టేషన్కి పోతే ఇలా ప్రతి తెలుగుదేశం కార్యకర్తలకి ఈరోజు దాదాపుగా ఇప్పటికి ఐదో ఐదో ఇన్సిడెంట్ జరిగింది. ప్రతి ఇన్సిడెంట్లోనూ తెలుగుదేశం వల్లనే ఆయన టార్గెట్ పెట్టారు సిఐ గారు. ఎందుకు ఇలా జరుగుతుందంటే మేము అధిష్టానానికి తీసుకుపోయినాం, ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాం, ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయినాం, మరియు దిశిబ్బ కమిటీ సభ్యులు కేశవరెడ్డికి, అలాగే నరసానాయుడికి, అలాగే ఎమ్మెల్యే గారికి కానీ మేము పదే పదే చెప్పినాం, మేడం ఇట్లా జరుగుతుంది పరిస్థితి, ఈ బుక్కరాయ సముద్రం మండలం ఆయన టార్గెట్ చేశాడు, ఇలాంటి సిఐ అవసరమా ఇక్కడ, ఎక్కడ న్యాయము మనకి జరుగుతుందా అస్సలు? ఆయన అంటే ఆయన టార్గెటే, ఆయన టార్గెట్ ఓన్లీ తెలుగుదేశం క్యాడర్. మేము ఆల్రెడీ సీఎం గారి దృష్టికి కానీ తీసుకుపోయినాం. ఈరోజు మనకి తెలుగుదేశం పార్టీకి కంచుకోట అయినటువంటి బుక్కరాయ సముద్రం మండలం ఈరోజు పరిస్థితి చూస్తా అంటే రోజు రోజుకి దారుణంగా తయారైపోయింది. ఏమి ఇప్పుడు ఆయన ఏమన్నా టార్గెట్ తెలుగుదేశం టార్గెట్ చేయమని చెప్పి ఏమన్నా ఆయనకి ఏమన్నా ఆదేశాలు ఇచ్చారా అనే పరిస్థితికి వచ్చింది. నేను స్వయాన నేను స్వయాన ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయినా, సార్ ఇలా జరుగుతుంది సార్, డిఐజీ మేడంకి చెప్పాం, సార్ ఇలా జరుగుతుంది, మాకు అతని న్యాయము లాస్ట్ టైం ఎలక్షన్లో ఒక చెరువు సంఘం ఎలక్షన్లో కానీ మన నాయకట్టు ఎలక్షన్లో కానీ పోతే ఎస్పీ గారు ఒకటే చెప్పారు, మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి చెప్పారు. ఆయన ప్రతి ఒక్కరికి టార్గెట్ చేసి కనీసం ఒక మనకేమో పైన చూస్తే పోలీస్ ఫ్రెండ్షిప్ అనే టైప్లో మనకి ఇది ఉంటే మనకి చెడ్డ పేరు తెచ్చే పరిస్థితుల్లో పోతే పోలీస్ స్టేషన్ పోతే వల్గర్గా అనర్గల అసలుకి అది చెప్పలేని విధంగా భాషతో మాట్లాడుతున్నారు. ఆయనకేంటంటే ఇదే ఇదేనా, బట్ ఇంకొకటి ఏమి మనం ఏం చెప్తాం, న్యాయం అని న్యాయం చేయమని చెప్పి చెప్తాము. ముందు నుంచి నీకెవరు నీ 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 కొమ్ము కాస్తే నీకు ఓకే, నీకెవరు సరిపోదో వాళ్ళని టార్గెట్. ఇక్కడ జీవనాధారం మామూలుగా బుక్కరాయ సముద్రం మండలంలోనే జీవనాధారం ట్రాక్టర్లు పెట్టుకొని ఇంకా వాళ్ళ వాళ్ళ జీవనాధారం అలాంటిది ఈ సిఐ వచ్చి నుంచి టోటల్గా బంద్ చేసుకున్నారు అంతా. ఈరోజు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు అంటే ఇప్పుడు మేము మేము ఆల్రెడీ నేను తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా మేము ఆల్రెడీ స్టేట్ పార్టీకి కానీ ఇది తెలియజేశాం, ఇక్కడ అన్యాయం జరుగుతుంది. బట్ బట్ ఎఫ్ఐఆర్ కాపీలతో సుధా చెప్పాం, ఇతను టార్గెట్ తెలుగుదేశం పార్టీనే టార్గెట్ చేశాడు, తెలుగుదేశం పార్టీనే ఇట్లా ఇది చేస్తున్నాడు, మనకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి అందరికీ చెప్తున్నాం. లాస్ట్కి డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ చెప్పినాం, ఎంక్వైరీ చేసినాం. ఈ ఈ సిఐ పైన ఈ సిఐ పైన చాలా ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మేము ఈ రోజు కానీ ఎస్పీ గారితో మళ్ళా పోయి ఇప్పుడు పోయి కలుస్తాము. ఈ సిఐ పైన మటుకు దర్యాప్తు చేసి దీ న్యాయం చేయకపోతే తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీ తరఫున మేము మీ మేమే స్వయాన మరి మరి రేపు కానీ అట్లా మేము పోతాం. ఎందుకంటే ఇంత అన్యాయం జరుగుతుంటే కార్యకర్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి పైన ఉంది, ఎంపీ గారి పైన ఉంది, మా పైన ఉంది, అందరి పైన ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉంటే ఇది ఎక్కడికి దారి తీస్తుంది. మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి కానీ గతంలో చెప్పాం, అమ్మా ఇట్లా జరుగుతుందమ్మా, దీనికి న్యాయం చేయండి, ఎందుకంటే మనకి ఇక్కడ ఎప్పుడు ఎలాంటి ఇది లేదు. గతంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎప్పుడున్నా ఏ ప్రభుత్వం ఉన్నా ఎక్కడ ఎప్పుడు ఏది ఏది ఉంటే అది న్యాయం చేయమని చెప్పి చెప్తున్నాం. ఇక్కడ ఎవరు భూ కబ్జా చేసేవాళ్ళు లేరు, బట్ ఎక్కడా పార్టీకి చెడ్డ పేరు కానీ ప్రభుత్వానికి చెడ్డ పేరు కానీ తెచ్చేవాళ్ళు ఏ ఒక్కరూ లేరు. అలాంటిది ఊరినే మచ్చ జల్లి ఊరినే వాళ్ళు ఇదని చెప్పి అనర్గళంగా ఇప్పుడు చూస్తే ఏదో సోషల్ మీడియాలో పెట్టిస్తారు. ఏమంటే సిఐ సి సిఐ పైగా పోయినాడంట. ఎవరు ఈ ఇన్సిడెంట్ కేసు పెట్టలేకపోయినా ఆయన సిఐ పైన పోతాడు. అది నమ్మల్లా చెప్పండి? ఏం ప్రతి ఒక్కటి రోజు రోజుకి రోజు రోజుకి ఈ సిఐ వచ్చినప్పటి నుంచి టోటల్గా క్లస్టర్లు కావచ్చు, తెలుగుదేశం పార్టీలో చేసినటువంటి తెలుగు యువత పిల్లల్లో మాకు మొన్న రీసెంట్గా సిద్ధరాంపురంలో ఐదు మంది ఆరు మంది పిల్లల పైన కేసు పెడతారు. వాళ్ళు సంబంధం లేని వ్యక్తి నార్పల నుంచి మంచి తెప్పించి ఒక ఒక వ్యక్తిని తెప్పించి వాళ్ళ వాళ్ళపైన కేసు కట్టిస్తాడు సిఐ ప్రెషర్ పెట్టి. మా దగ్గర అన్ని ఆల్ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి. అలాంటి వ్యక్తి ఇక్కడ సిఐ గారు అలాంటి వ్యక్తి అదే పనిగా ఇక్కడ టార్గెట్ చేసి బుక్కరాయ సముద్ర మండలం తెలుగుదేశం పార్టీని మళ్ళీ ఆయన ఏమన్నా భూస్థాపన చేయాలనుకున్నాడా, దానికోసం ఆయన ఏమన్నా ఇక్కడ ఏమన్నా పెట్టినారా మాకు అర్థం కావట్లే. మేము ఆల్రెడీ హోమ్ మినిస్టర్ దృష్టి తీసకపోతే నేను దర్యాప్తు చేస్తానని చెప్పి ఇది చెప్పింది. మేము సీఎంకి చెప్పాం, లోకేష్ సార్కి చెప్పాం, అందరికీ చెప్పాం, సార్ ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది మాకు, ఇది చేస్తుందని చెప్పి చెప్పాము.
ఈ నిన్నటి జరిగిన బుక్కరాయ సముద్రం మండలంలో నిన్న సిఐ గారు చేసిన దుర్మార్గమైన పని తెలుగుదేశం కార్యకర్తల్లో మనోధైర్యాన్ని చెడగొడుతోంది. మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ముందు ఎప్పుడైతే వైసీపీలో వివిధ పదవులను అనుభవించినారో వాళ్ళందరిదే జరుగుతుంది. కానీ నిజమైన తెలుగుదేశం కార్యకర్త పని బుక్కరాయ సముద్రం మండలంలో జరగట్లేదు. ఇది చాలా దుర్మార్గం. ముఖ్యంగా సీఐ చేస్తున్నటువంటి దుర్మార్గమైన పనులు కార్యకర్తల మనోస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నాయి. దయచేసి ఇప్పటికైనా అధిష్టానం కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎవరైనా కానీ దీని మీద చర్యలు తీసుకోకపోతే పార్టీ తీవ్రంగా నష్టపోతుంది.
నిన్న జరిగిన సంఘటన బుక్కరాయసముద్రం TDP కార్యకర్త ముందు నుంచి తెలుగుదేశం అభిమాని, వాళ్ళ కుటుంబీకులు వైఎస్ఆర్ తరఫున ఎలక్షన్లలో నిలబడినా కూడా వారికి ఓటు వేయకోకుండా తెలుగుదేశం పార్టీ సపోర్టర్గా ఉన్నటువంటి వ్యక్తిని ఒక ప్రైవేటు పంచాయతీ విషయంలో స్టేషన్కు వెళ్తే రామన్న అనే అతని మీద సిఐ చేయి చేసుకోవడం చాలా దురదృష్టకరం. ఇదే కాకుండా గతంలో కూడా నాలుగైదు కేసుల్లో కూడా తెలుగుదేశం వాళ్ళు పోతే వాళ్ళ మీదే రివర్స్గా కేసులు పెట్టించిన నైజం ఈ సిఐ గారిది. దీన్ని మార్చుకోమని ఎమ్మెల్యే గారి దృష్టికి, ఇంకా మిగతా పెద్దలకు, పార్టీ దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. కాకపోతే ఇంతవరకు కూడా న్యాయం జరగకపోగా రాత్రి చేయి చేసుకొని కొట్టడం వలన తెలుగుదేశం కార్యకర్తలంతా మనస్తాపం చెంది అక్కడ పోయి స్టేషన్ దగ్గర కూడా ధర్నా చేయడం జరిగింది. ఇటువంటి సిఐని ఇక్కడ బుక్కరాయసముద్రంలో TDP ని భూస్థాపితం చేసేకి వచ్చాడు. మేము ఎంతో కష్టపడి గత ఐదు సంవత్సరంలో కూడా పార్టీ చేపట్టిన కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా చేస్తూ అత్యధిక మెజార్టీని బుక్కరాయసముద్రం పంచాయతీ మూడు వేల ఎనిమిది వందల ఓట్లు ఈ ఎమ్మెల్యే గారికి అందించడం జరిగింది. కేవలం ఇది పంచాయతీ బుక్కరాయసముద్రం పంచాయతీ యొక్క మెజార్టీనే, మండల వ్యాప్తంగా దాదాపు ఏడు వేల ఓట్లు మెజార్టీ తెచ్చి గెలిపిస్తే ఈరోజు పోలీసులతో తన్నులు తినవలసిన దీన పరిస్థితి పార్టీకి, పార్టీ కార్యకర్తలకు ఉన్ జరుగుతుంది ఇక్కడ. కాబట్టి ఇప్పటికైనా పార్టీ మేల్కొని తగిన న్యాయం చేయకపోతే చాలా రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ మిగతా దాంట్లో కూడా పార్టీ తీవ్రంగా నష్టపోతుందని తెలియజేస్తున్నాం.
అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం బోయవీధిలో రామన్ అనే TDP కార్యకర్తని రాత్రి సిఐ గారు కొట్టారంట. ఎందుకు కొట్టారు ఏం అని ఆయన తెలిసి కనుక్కుందాం. చెప్పండి, ఏం ఎందుకు కొట్టారు?
ఏంది ఆయన తప్పులే నేరం లేదు సార్. నన్ను ఏమన్నా అనవసరంగా కొట్టిండేది ఆయన. నేనేమన్నా ఆయన్ని వేరే ఆయన్ని కొడతా అంటే సార్ ఎంత తప్పు చేసినాడు సార్ కొడతాడు, ఒకవేళ తప్పు అయితే క్షమించండి, ఎందుకు అనవసరం కొడతాడు సార్, బాగాలేదు అని అంటే నన్ను ఏం పోయి నీదేం పోయి రౌడీజం చేస్తున్నావు పోయి అని నన్ను కొట్టినాడు ఆయన. నేనేం తప్పు చేసి కొట్టాను, ధర్మం అది. ఆయన కొట్టే హక్కు ఉంది, ఆయన కొట్టే హక్కు ఉంది, కొట్టే చేసి ఉంది ధర్మం.
వాళ్ళ కొడుకు పోయినాడు,
నీకేమి తప్పులు చేయలేదు సార్ నేను. నాకు ఆరోగ్యము బాగాలేదు సార్, ఆరోగ్యం బాగాలేదు సార్, నాకు ఆరోగ్యం బాగాలేదు సార్ అన్నా కానీ కొడతా కొడతాడు ఆయనను కానిస్టేబుల్.
ఎక్కడ ఇంటి దగ్గర కొట్టినారా, స్టేషన్లో కొట్టినారు?
స్టేషన్లో స్టేషన్లో కొట్టారు సార్.
స్టేషన్లో కొట్టినారా?
స్టేషన్లోనే వా మేము పోయినాం సార్.
వాళ్ళే వచ్చి పిలిచిపోయారా, నువ్వే పోయినా?
ఏ తప్పు చేసినారంటే ఏదో పాప కేసు పెట్టింది. కేసు పెట్టారంటే ఏదో న్యాయం చేద్దామని పోదామని పోదరారా ఏమో న్యాయం చేద్దామంటే పోటు పోటునే వాడిని కొడతారు. కొడతా అంటే ఏం సార్ ఎంతో పొరపాటు పైన ఏదో చేసిన సార్, ఏంటి కొడుతున్నారు సార్ అంటే నీదే పోయి ములాసు, నీదే పోయి గన్న కలుగుతున్నావని నన్ను కొడుతున్నాడు. ఈ కానిస్టేబుల్ వీడు కొట్టినాడు. ఇంకా సిఐ వచ్చి నూకినాడు.
ఎక్కడెక్కడ కొట్టినారు?
ఇక్కడ ఈడొకసారి ఆయన కొట్టిండు కానిస్టేబుల్, నూకితే ఇది దెబ్బ తగిలింది సార్,
ఇక్కడ
కింద పడినారు.
కిందికి పడినా దొబ్బినాడు అంతే. ఆయన ఏం కొట్టలే పాపం, మళ్ళీ అనేది ధర్మం కాదు. కొట్ నన్ను నూకినాడు. నూకితే మళ్ళీ నేనేం చేయాలా?
కొడుకు పోయినాడు. కొడుకు ఎందుకు బాగాలేని మనిషిని అన్నాడు.
బాగుంటే నేను నిలదొక్కుంటా, నాకు బాగలేదు బాగలేదు సార్ అని చెప్తాను నేను. ఏ పోయి నువ్వు రౌడీజం చేస్తావు, నువ్వేమన్నా ఏమో నువ్వు దాదా పోయి కింకర పోయి అంటాడు నన్ను.
బయట
ఏ నేను దాదా అని కింకర, నేను ఉండేది ఇట్లుండా ఏమని చెప్తా?
ఎందుకు పోయారు పోలీస్ స్టేషన్ మీరు?
మేము పోలీస్ స్టేషన్కి వేరే వాళ్ళు కేసు పెట్టినారు సార్. కేసు పెట్టింటే మా బోయలు బోయలే కేసు పెట్టుకున్నారు. బోయలు బోయలు కేసు కొట్టుకుని వాళ్ళు బాయలే నువ్వు బాయ్ అని పెద్ద మంచిగా చెప్పేదాన్ని పోయినా సార్ నేను.
మంచిగా చెప్పేదానికి పోయినాడు.
అంతకంటే ఏం పోలే నేను. చాలా మంది పిలిచిపోతారు సార్, కుర్రవాళ్ళు కుర్రవాళ్ళు పిలిచిపోతారు, బలిదోళ్ళు పిలిచిపోతారు, ఎస్సీ వాళ్ళు పిలిచిపోతారు, అంతా పిలిచిపోతారు నన్ను.
కుర్రబోళ్ళు అంతా చాలా మంది పిలిచబోతారు, ఈ మంచిని పిలిచబోతారు.
పెద్ద రకంగా ఉండవు అట్లా చెప్పు. ఆలు మొగుడు కొట్లన్నా పిలిచిపోతారు నన్ను. అత్త మామ కొట్లాడుకు అత్తను మా కోళ్ళు కొట్లాడుకునే పిలిచిపోతారు నన్ను.
ఇట్లా ఈ చిన్న పంచాయతీకి కానీ మా ఆయన్ని పిలుచుకొనే పోతారన్న. అందుకే నా కొడుకు పోయి మా నాయన్ని ఏం తప్పు చేసినారు సార్ మీరు, మా నాయన్ని అంతగా దుబ్బేకి ఆరోగ్యం బాగాలేదు, మొన్న మొన్న బెంగళూరు నుంచి ఇరవై ఐదు లక్షలు పెట్టి చూపించుకొని వచ్చినాం, మా కండ్ల ముందు ఉంటే చాలు మాకు అన్ని అట్లా. అందుకోసము కానీ నా కొడుకుని నువ్వు రౌడీ రౌడీజం చేస్తావా అంటాడు సిఐ. మేము ఏంటికి చేస్తాం రౌడీజము? మా మేము ఉండేది ఎట్లా, మేము రౌడీజం చేసేది ఎట్లా? వాళ్ళ మీద ఏమన్నా మా కోరిక, మేము పోలీసు వాళ్ళు అంటే మాకు చాలా ప్రేమ.
మేము రౌడీ ఈ ఊర్లో ఈ ఊర్లో ఈ ఊర్లో ప్రతి కులాన్ని అడగమాను, ప్రతి కులాన్ని అడగమాను నా గురించి చెప్తారు.
మళ్ళా ఏ ఫంక్షన్ జరిగినా పిలిచి వాళ్ళకి అన్ని రకాల చేస్తాం వాళ్ళకి మేము.
ప్రతి కులాన్ని అడగమాను ఆయన.
అట్లా అట్లా వాళ్ళకి రెస్పెక్ట్ ఇల్ల కదా మాకు.
ఆయనే సిఐ గారు వచ్చి ప్రతి కులాన్ని అడగమాను నా గురించి ఏం చెప్తారు.
ఈ ఈ మనిషి గురించి ప్రతి మనిషిని అడుక్కోండి, తప్పు మనిషి ఏమన్నా చేస్తాడు, ఏమన్నా ఏమన్నా సిఐ నన్నాడు, కానిస్టేబుల్ నన్నాడు అంటే మళ్ళీ వాళ్ళు కొట్టమను తీసపోయి, మాకు బాధ లేదు. ఇప్పుడు కొడుకు అనంగా ఉండదా రొంత ప్రాణము? కొడుకు దండిస్తే కొడుకుని సీఐ నువ్వు రౌడీజం చేసేకి వచ్చినావా స్టేషన్కి అని దొబ్బుతాడు మా మీద. మాకేమన్నా వాళ్ళ మీద కోరిక, చిన్న ఫంక్షన్ కానీ పిలుచుకుంటాం సార్, వాళ్ళు స్టేషన్ అంతా వస్తారు నా మా దగ్గరికి, నా తమ్ముని దగ్గరికి కానీ నా దగ్గరికి కానీ ఎన్నన్నా కానీ మంచిగా మాట్లాడతారు. అట్లటప్పుడు రాత్రి ఎందుకు గురించి అట్లా చేసినారు మాకు మళ్ళీ. ఎంత బాధ అవుతుందంటే అంత అంత బాధ అవుతుంది కదా. ఇంకా తిరిగి స్టేషన్ మీదకి ఇది మా మేము అట్లా మంచిని బాగాలేక మళ్ళీ డా రాత్రి పెద్ద ఆసుపత్రికి పిలిచపోయినాం. ఈరోజు ఇప్పుడు వచ్చి నీళ్ళు పోసి ఆడ పండు పెట్టినాం. అంత అద్దమానంగా ఆడోళ్ళు పోతే అసలు కాస కాకుండా మాట్లాడతారు స్టేషన్లో వాళ్ళు. ఒక్క రోంతన్నా వద్ద మంచి కనంగా ఏమి ధర్మమా ఏమి తప్పేమి అనేదన్నా.
ఎవరు మాట్లాడతారు?
సిఐ సిఐ కానిస్టేబుల్ కానీ మాట్లాడినారు.
సిఐనా? కానిస్టేబుల్ వాళ్ళు?
ఆయన కానిస్టేబుల్ బిరింగు చెంప కొట్టినారు సార్ నన్ను.
కాదు అంత రెస్పెక్ట్ లేకుండా ఆడ మనిషి అన్న విలువ కదా.
ఏం సార్ ఏం సార్ ఏం సార్ కడుతున్నావు, ఏంటి సార్ ఆయన్ని కొడుతున్నావు సార్ అంటే, నీదేం పోయి జమ్మము అని కొడతారు సార్ నన్ను.
నేను పోయినాక నా మొగుడు ఏం చేసినాడని అడిగినా
నీ జమ్మం చేసేపోయినా.
ఇట్లా బట్టి ఇట్లా బట్టి నూకితే తట్టుకునే మంచిగా.